అసలు వాస్తుశాస్త్రం ఎన్నో శతాబ్దం నుంచి వచ్చింది?
వాస్తు ఏదవుతుందో ఎన్నో శతాబ్దం అనేది ఇప్పుడే మీకు చెప్పాను. ఆనాడిది ఈనాడిది కాదు, ఇప్పుడు పుట్టింది కాదు అని ఇప్పుడే మీకు వివరణ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వాస్తుశాస్త్రము సంపూర్ణమైన వాస్తు పండితుడు ఎవరవుతున్నారో, జ్ఞానవంతుడు ఎవరవుతున్నారో, మూడు పూటలు గడవడానికి కూడా కష్టం ఉంది ఈ రోజున. కొంతమంది ధనాపేక్షతోనూ, ధనం సంపాదించే ఉద్దేశంతోనూ, తెలిసి తెలియనటువంటి జ్ఞానంతోనూ ఈ వాస్తవాన్ని చెప్తున్నారు. వాళ్ళు కూడా నేను ఈ ఛానల్ ద్వారా ఏం చెప్తున్నానంటే, సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానం మీరు పొంది ఈ మానవాళికి ఏదవుతుందో ఈ శాస్త్రాన్ని పరిపూర్ణంగా అందించాలని నేను కోరుకుంటున్నాను. ఇక వాస్తుశాస్త్రం ఏదవుతుందో ఈనాటిది కాదు, కొన్ని వేల శతాబ్దాల నుంచి పుట్టింది ఇది. యుగ యుగాల నుంచి రామాయణంలోను మహాభారతంలోను దీని గురించి ప్రస్తావించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు కానీ ఆంధ్రభోజుడు కానీ ఎంతో దీన్ని గొప్పగా చెప్పడం జరిగింది. ఆ రోజున ఈ యొక్క శాస్త్రాన్ని చోళులు ఈ యొక్క అభివృద్ధి చేయడం జరిగింది. గుప్తులు కూడా ఈ యొక్క శాస్త్రాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అందిని కానించి అనుసరించిన వాళ్ళందరికీ మంచే జరుగుతుంది తప్ప కానీ చెడు జరగటం లేదు. అయితే చాలా మంది అపోహ, అసలు ఈ వాస్తుశాస్త్రము ఏందే అసలు అంటే ఏదవుతుందో, మన పూర్వీకులు ఎవరవుతున్నారో ఉమ్మడి కుటుంబాలు కానీ మన ఇంట్లో పెద్దలు కానీ లేకపోవటం మూలాన ఆ ఉమ్మడి కుటుంబాలు ఏమవుతున్నారో, వాళ్ళు ఏమవుతున్నారో, పెద్దవాళ్ళు ఏమవుతారో మనకి అనేక విధాలుగా అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పేవారు. ఇటు కాలమాన పరిస్థితి ప్రకారంగా ఆధునిక ప్రపంచంలో ఊర్లో ఉన్నది కానించి ఊర్లో పెద్దలు ఒక చోట ఉంటున్నారు. వీళ్ళు ఉద్యోగరీత్యా ఏదవుతుందో పట్టణ ప్రాంతాలకి వలసలు వచ్చి వాళ్ళకి అవసరార్థం ఏదవుతుందో అద్దెంట్లో కానీ లేదా కొనుక్కోవటం కానీ జరుగుతుంది. మహాపట్నంలో ఏదవుతుందో దొరకటమే కష్టం ఉంది కదా, ఈ వాస్తంతా ఎందుకే పట్టించుకోవటము అని ఒక రకమైనటువంటి వాళ్ళకి వయసుకున్నటువంటి పరిజ్ఞానం ఏదవుతుందో తగ్గట్టుగా ఆలోచన చేస్తున్నారు. కానీ ఈ ఆలోచన ఏదవుతుందో కొంతకాలం వరకే ఉంటుంది. తర్వాత ఇంట్లో ఏమవుతున్నాయో సమస్యలు కానీ కష్టాలు కానీ ఈ వేరే పరమైనటువంటి ఇబ్బందులు కలిగినా కూడా ఈ యొక్క వాస్తుశాస్త్రాన్ని ఆ రోజున తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. అందుకనే నేను గృహం కట్టేటప్పుడు ఏదవుతుందో చక్కటి వాస్తు పండితుడిని కలవండి, కలిసి ఆయనక చెప్పిన ప్రకారం ఏదవుతుందో చేసుకోవటము, తీసుకోవటము, కొనుక్కోవటము, మార్చుకోవటము ఇలాంటిది ఏదైనా సరే చేస్తే అందరికీ బాగుంటుందని నేను చెప్పడం జరుగుతుంది.